కార్యకర్తలతో 339 అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు చేయించడం అంటే చిన్న విషయం కాదని పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు నియోజకవర్గ కూటమి నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా 339 అభివృద్ధి పనుల విషయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పనితీరును మెచ్చుకున్నారని అన్నారు. 2029 సార్వత్రిక ఎన్నికల్లో నన్ను పార్లమెంటు సభ్యుడిగా నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని గెలిపించండని ఆయన కోరారు.
ఈరోజు ఈ ఆత్మీయ సభ మీరందరూ నన్ను శ్రీధర్ని మంచి మెజారిటీతో గెలిపించిన దానికి కనీసం మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు కలిగాలని శాసనసభ్యులు శ్రీధర్ని కోరుకున్నాను. అది కూడా 4వ తేదీ. ఎందుకంటే ఈరోజు మనం సంవత్సరం నాడు ఇటువంటి రిజల్ట్ ఊహించుకొని రిజల్ట్ రావడం, ఇంత మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం రావడం కూడా చాలా సంతోషం. నాకు ప్రజల్లో నుంచి ఎన్నిక రావడం మొదటిసారి, శ్రీధర్కి మీ శాసనసభ్యులు మూడోసారి, మీరందరూ 3 సార్లు ఆయన గెలిపించున్నారు. సో అడగంగానే ఖచ్చితంగా మనం పెడతామన్నా అని చెప్పి ముందుకొచ్చారు. నాకు అలవాటు లేనిది ప్రజల్లో నుంచి ఎన్నుకోబడ్డాను, అయినా కానీ ఎన్నుకోబడ్డాను. ప్రజల్లో మీ శాసనసభ్యులాగా నాకు అంత అనుభవం లేదు, కానీ నేర్చుకునేదానికి సిద్ధం. ఈ మధ్య నేను ప్రతిదీ కూడా గమనిస్తున్నాను. గమనించి మనం ఎట్లా ముందుకు పోవాలా, ప్రజల్లో ఎట్లా మనం ఉండాలా, అతను నేను చూస్తున్నాను మీ ఎమ్మెల్యేని ప్రతిరోజు కూడా. నేనంటే నేను బిజినెస్ మ్యాన్, ఏదో వ్యాపారం, కానీ అతను పాలిటిక్స్ లో చూస్తున్నా ఆ టైమింగ్స్ మా ఆఫీసులు పోయినట్లు పాలిటిక్స్ అంటే నడిపిస్తున్నాడు. అక్కడ నడిపిస్తేనే ఒక పాలిటిషియన్ సక్సెస్ అవుతాడని నాకు అనిపిస్తుంది. ఏది చేసినా మనం ఆ ఇంట్రెస్ట్ ఉండాలా, పట్టుదల ఉండాలా మనిషికి. అది ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. దేంట్లైనా వ్యాపారం కానీ పాలిటిక్స్ కానీ ఏ వృత్తి వాళ్ళు ఆ ఇంట్రెస్ట్ ఉండాలా, ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఆ ఇంట్రెస్ట్ లేనప్పుడు, పట్టుదల లేనప్పుడు వెనకడుగులో పడతాం. అది మనకంటే ముందు చాలా మంది ముందు వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే ముందు అడుగులు అట్లుంటాయి. ఈరోజు టెక్నాలజీ తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా IT ఉద్యోగస్తులు రోజు రోజు ప్రతిరోజు ముందు చూపుతో రకరకాల ఇన్వెన్షన్స్ తో ముందుకు పోవాల్సిందే. మనం ఏదో IT చదివామంటే ఆ చదువు అక్కడనే ఉంటారు, ముందుకు పోలేరు. ప్రతిరోజు కూడా నిత్యం నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటేనే ముందుకు పోగలరు. ఈరోజు అంత అనుభవం ఉన్న శాసనసభ్యుడు కూడా ఖచ్చితంగా నేను అనుకుంటున్నా ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే. ఏ రోజు కూడా మనకు అన్ని తెలుసు అని అనుకోకూడదు. అది అనుకున్నామంటే ఆ రోజు పొరపాటు, తర్వాత మనమే బాధపడతాం, మనం చేసిన తప్ప. అట్లా ఈరోజు ఈ ఆత్మీయ సభ కూడా మిమ్మల్ని అందరినీ ధన్యవాదాలు చెప్తున్నాను. మమ్మల్ని ఇంత మెజారిటీగా గెలిపించడం అంటే కూడా అది చాలా గొప్ప విషయం. ఆ రోజున్న ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో ప్రతి ఒక్కరిని, ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరందరూ కూడా. కానీ దీంట్లో ఒకటి చెప్పాలి నేను, ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా మంది పార్టీలో చేరారు. చేరిన వాళ్ళు కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కలుపుకొని పోవడం అనేది మనకి ఉండాల్సిన లక్ష్యం. ఇటువంటిది ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మీ శాసనసభ్యులు ఉన్నారు, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకుపోండి. మీ అదృష్టం ఏంటంటే ఒకరికి ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి సమయం కూడా ఇద్దరు కేటాయిస్తారు. సమస్యల్ని ముందుకు పరిష్కరించుకొని మనం సమస్యల్లో ఏదో మనం ఈ పార్టీలో వచ్చాము, మళ్ళీ రేపు ఇక్కడ మనకి మర్యాద లేదు అనేది రానికుండా మీరుకై మీరు ఆలోచించుకొని ఎటువంటి సమస్యలున్నా మనం ఒకసారి పార్టీ మారి ఈ పార్టీలోకి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా, సమస్యలు ఉంటే సమస్యలు తీసుకురండి, పార్టీని ముట్టుకు పార్టీలుగా చూడండి. క్రమశిక్షణైన పార్టీ. చంద్రబాబు నాయుడు గారి గురించి, మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే చాలా క్రమశిక్షణ. ఏది కూడా ఆయన టైము ఒకటి చెప్పారంటే దాన్ని చేయాలనే ఒక అతనికి ఆ కోరిక ఉంటుంది చేయాలని, కానీ ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి కాబట్టి కొన్ని ఆయన చేయలేకపోయినా చేయాలనే ప్రయత్నంతో ఈరోజు ఢిల్లీకి దాదాపు దాన్ని ఎన్నో మన ముందు నడపాలని మీరు చూస్తున్నారు. దాదాపు ఈ గుంటలు, రోడ్ల గుంటలకే దాదాపు 1200 కోట్లు ఈ ఇబ్బందులు కూడా ఖర్చు పెట్టారు. రకరకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా మనం గవర్నమెంట్ అయితే ముందుకు తీసుకుపోతాం. ఈరోజు మీ రూరల్ కాన్స్టిట్యూన్సీ తెచ్చుకుంటే 200 కోట్లు దాదాపు అభివృద్ధి పనులు చేయగలిగారు. 200 కోట్లు అంటే ఈ రోజు ఇబ్బందుల్లో చిన్న పని కాదు.
గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళ ఇచ్చిన కృషితోటే మనం ఈరోజు 600 కోట్లు తెచ్చి మీ శాసనసభ్యులు చేయగలిగారు. మొన్న చూస్తే ఒకటే రోజు 339 ప్రారంభోత్సవాలు, అది ఊహించుకోలేంది. నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండుండదు, ఎక్కడ కూడా ఒక్కరోజు కార్యకర్తలతో, నేను ఒక దానికి పోయాను అనుకోండి, బట్ కార్యకర్తలతో 339 ప్రారంభోత్సవాలు చేయడం అంటే, అయితే ముఖ్యమంత్రి కూడా దాన్ని మొన్న మేము ఆయనతోటే కడప నుంచి ఢిల్లీ పోతుంటే ఈ సబ్జెక్ట్ కూడా వచ్చింది. వచ్చినప్పుడు అతనికి ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్పాను నేనే, సార్ ఆయన దగ్గర మనం చాలా నేర్చుకోవాలా, 339 చేశాడు కూడా, అది పేపర్ ఇది కూడా కాదు సార్, నిజంగానే చేశాడు. నేను నారాయణ గారు కూడా ఒక ప్రోగ్రామ్ పోయాము, మేము కూడా ప్రతి దగ్గర కూడా కార్యకర్తలతో చేయించాడు. ఆయన ఒకటే మాట విని గుడ్ అన్నాడు. నేను ఓపెన్గా చెప్తున్నా ఆయన అన్న మాట కూడా, ఎందుకంటే అతనికి కూడా ఇటువంటి ఆయనకి వింటే అతని మనసులోకి ఫలాని శాసనసభ్యులు మంచి మార్క్స్ కూడా ఆయన మైండ్లో ఇతరులు మనకి 90% మార్క్స్ మనం అంతా ఆయన చూసేదంతా నాకు తెలిసి ఇంకొక వారంలో ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యేస్ని కానీ జిల్లా వారీగా అందరినీ పిలిపించి ఈ సంవత్సరం మీరందరూ ఏం చేస్తున్నారు, మీ మంచి మీ చెడ్డ ఏదున్నా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, రాష్ట్ర మన జిల్లా ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరంలో ఏమేమి మంచి ఏమేమి చెడ్డ, చెడ్డ కూడా చెప్పాలన్నాడు, మంచి కూడా చెప్పాలన్నాడు, ప్రతిదీ కూడా మన ముందు పెట్టాలన్నాడు మన నాయకుడు. అది కూడా మంచిదే. నేను ఆ మాట అన్నప్పుడు చెప్పా, సార్ నేరుగా ప్రతి ఒక్కరికి కూడా చెప్పగలిగితే కరెక్షన్స్ కి చాలా టైం ఉంది, మనకి 4 సంవత్సరాలు కరెక్షన్స్ ఏమైనా చేసుకోవాల్సిన వాడు ఉంటే చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు, చేసుకోకపోతే వాళ్ళ బ్యాడ్గా అనుకోవాలి, వాళ్ళ దురదృష్టం. సో మనకి అవకాశం కూడా ఇది కూడా మంచిదే, ఇది ఒక క్లాస్ లాగానే. తెలుగుదేశం పార్టీలో ప్రతిదీ కూడా మొన్న మహానాడు జరిగింది, మీరు నమ్ముతారో నమ్మరు, మంత్రులు మన గిరి నేడు దాంట్లో అతను కూడా చూసుకుంటాడు. మంత్రులు వర్షం వచ్చింది అంటే ఎంత క్రమశిక్షణ ఉన్నట్టు పార్టీ వాళ్ళు. మొన్న వర్షం వస్తే ఆ ప్రారంభం మొత్తం నీళ్లు, మనుషుల్ని ఆడవాళ్ళని ఎదురు పిలిపించి గుడ్డుతో పిండించి ఒక మంత్రి, ఆయన మళ్ళీ ఇంకొక మంత్రి కూడా తోడయ్యాడు, దాంట్లో గిరి కూడా ఉన్నాడు.
నీళ్లు తోడించి నీళ్లని మొత్తం పిండుతున్నారు. గుడ్డతో పిండి నీళ్లు బయటకు వచ్చేస్తున్నారు ఆ వర్షం నీళ్లు. ఇమ్మీడియట్ గా ఒక జేసీబీ పిలిపించి, మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే పార్టీ క్రమశిక్షణ చూసి నేనే అసలు ఈ పార్టీ ఏంటని అనిపించింది. డ్రైన్ కొట్టించారు మొత్తం. అది కూడా ఎవరు? నిమ్మల రామానాయుడు గారు, అంటే ఇరిగేషన్ మంత్రి. పర్సనల్ గా జేసీబీ ఒకటి తీసుకొని మొత్తం ఆ ప్రాంతం మొత్తం దానికి డ్రైన్ కొట్టించి, నాకే ఇటువంటి అన్ని చూస్తుంటే అసలు ఈ పార్టీలో
చేసి అందరం కుటుంబ సభ్యులాగా కలిసి ఒకసారి సమావేశం ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు పెద్దలు దయదలిస్తే రాబో 2029 ఎన్నికల్లో రూరల్ శాసనసభ్యుడిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పార్టీ సీనియర్ నాయకులు రమణ గారికి, అమలారెడ్డి గారికి, మాజీ నగర మేయర్ సోదరి నందిమండలం భానుశ్రీ గారికి, పెద్దలు భారతీయ జనతా పార్టీ నాయకులు సోదరులు ఈశ్వరన్న గారికి, ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తాడు. ప్రజల చేత ఎప్పుడూ ఓట్లు వేయించుకోని రోజే, ఏ ఎన్నికల్లో పోటీ చేయని రోజే తన కష్టార్జితంతో తను సంపాదించిన సంపాదనలో కొంతమేరకు ప్రజలకు సేవ చేయాలని ఆలోచన చేసి అనేక రకాల సేవా కార్యక్రమాలు, అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు, అనేక రకాల విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ అమృతధార, ఈరోజు విపిఆర్ ట్రైసైకిళ్ళ పంపిణీ, అనేక కార్యక్రమాలు గతంలోనే అనేక సంవత్సరాలుగా తను సంపాదించినటువంటి కష్టార్జితంతో ప్రజలకి తను ఎంతో కొంత చేయాలని చేస్తున్నాడు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభకి పోటీ చేసి మనందరి చేత ఎన్నుకోబడ్డాడు. ప్రజల చేత ఓట్లేసి గెలిచిన తరువాత తనకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి, ఓట్లు వేయించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి తన వంతు మరింతగా చేయాలన్న ఆలోచనతో ప్రజల్లోకి ముందుకు పోతున్నాడు పెద్దలు ప్రభాకర్ అన్న. మరి మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు ప్రభాకర్కి రూరల్లో నేను చెప్పబడలే, మీకు శ్రీధరన్న గురించో గిరన్న గురించి చెప్తే హనుమంతుడి ముందు కుప్పిగంతులాడినట్టుంటుంది. రూరల్ నియోజకవర్గానికి వచ్చి రూరల్లో మరొక నాయకుడు నాలాంటి వాడు ఎవడైనా శ్రీధరన్న గురించో గిరన్న గురించో మీకు చెప్పడం అంటే అది మరొక విధంగా ఉంటుంది. శ్రీధరన్న ఇప్పుడే చెప్పాడు. శ్రీధరన్న కాడ బహుశా చాలామందికి తెలుసు, నేను అనేక సంవత్సరాలుగా శ్రీధరన్న కాడ శిష్యరికం పొందుతూ ఉంటా, నిత్య విద్యార్థి. అయిపోయిందిలే మనం అన్నీ నేర్చేసుకున్నాం శ్రీధరన్న కాడ అంటే రేపు మరొక కొత్త పాఠం ఉంటుంది, మన ఊహకు కూడా అందదు. బహుశా గిరిన కూడా నాతో పాటు నిత్య విద్యార్థి, కాకపోతే గిరన్న రక్తం పంచుకుట్టిన తమ్ముడు. నేను రాజకీయంగా ప్రయాణం చేస్తున్నా. గిరన్న వ్యూహాలు ప్రతి వ్యూహాలు బహుశా ఎవరికి అంతుపట్టవు. ఎవరికి ఈ విధంగా చేశాడా శ్రీధరన్న అంటే ఒక రాజకీయ నిఘంటు, పొలిటికల్ డిక్షనరీ. ఎప్పుడు ఎలా చేయాలా, ఏం చేయాలా, అంతిమంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలా, రాజకీయంగా తను అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించుకోవాలనేది శ్రీధరన్న దగ్గర నేర్చుకోవాలా. నిత్య విద్యార్థులు నాబోటోళ్ళం కూడా. అంటే అటువంటి నాయకుడు మీకు శాసనసభ్యుడిగా ఉండడం నిజంగా రూరల్ నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలకి నాయకుడికి నాయకుడి మీద నమ్మకం ఉండాలా, భరోసా ఉండాలా. నాకు నేను నమ్ముకున్న నాయకుడు అన్ని రకాల నా బాగోగులు చూసుకుంటాడనే నమ్మకం, ధైర్యం కలిగిన రోజు ఆ కార్యకర్త పనిచేసే విధానం వేరే విధంగా ఉంటుంది. దాదాపు అనేక సంవత్సరాలుగా శ్రీధరన్నతో ప్రత్యక్షంగా సంబంధం ఉన్నటువంటి నేను గమనించిన విషయాలు ఈ సందర్భంగా చెప్తూ, మరి మీ అందరి ఆశీస్సులు ఇదే విధంగా రాబో రోజుల్లో మరింత ఎక్కువగా అటు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి పెద్దలు ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఇప్పటికి అనేక సార్లు 3 ఎన్నికల్లో శ్రీధరన్న ఏ విధంగా అయితే మీరు ఆదరించి అభిమానించారో, రేపు వాళ్ళ తమ్ముడికి పాపం గిరన్న, మనందరం అనుకుంటాం గిరన్న చాలా కష్టం చేసి, గిరన్న కష్టం చాలా మందికి తెలియదు. ఏ మంచి జరిగితే అంతా నాయకుడు చేసిన దాని వెనక శ్రీధరన్నకు వచ్చిన పేర్లు చాలా, ఆ కష్టం చాలా గిరన్నది కూడా ఉంది. రేపు రాబో రోజుల్లో గత 3 సార్లు ఏ విధంగా అయితే శ్రీధరన్ని అభిమానించారో, రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా గిరన్నకి మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సాదరంగా సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
మాజీ మేయర్ నందిమండలం.